హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. ఇక్కడైతే సో హోండా షోరూమ్కి అయితే వచ్చినానండి. హోండా షోరూమ్కి ఎందుకు వచ్చినానంటే, నా బండి అయితే మహాశివరాత్రి రోజు మా హర్ష అయితే కింద పడేశాడండి. సో మహాశివరాత్రి రోజుకి నేను నా బండి సర్వీస్ చేపించి జస్ట్ 1 మంత్ అయింది అంతే. నేను చేపించిన 1 మంత్కి కింద పడేశాడు. కింద పడేసి కొంచెం బాగా డ్యామేజ్ అయితే చేసేసాడు అనమాట. ఎందుకంటే మేము ఆ రోజులో ఏమో టెంపుల్కి అయితే వెళ్ళాము. హర్షకి ఎగ్జామ్ ఉంది కదా అని ఇంట్లో అయితే వదిలేసి వెళ్ళాము. వదిలేసి వెళ్ళినందుకు చాలా డ్యామేజ్ అయితే చేసి పెట్టాడు. ఇంకా 13 గాడి అనమాట, 13వ గాడి మంది. ఇంకా నేనైతే అలాగే 1 మంత్ అయితే అడ్జస్ట్ చేసి తోలినా కానీ చాలా వైబ్రేషన్ వస్తుంది, చాలా హ్యాండిల్ కూడా చాలా షేకింగ్ వస్తుంది. ఏజ్ అయిపోయిన వాళ్ళు వణుకుతారు కదా, ఆ విధంగా అయితే బండి చాలా వణుకుతుంది. ఫుల్ ముసలిది అయిపోయింది బండి, అంతలా డ్యామేజ్ అయిందనమాట. ఇంకా దీనికి నేను నా వల్ల కావట్లేదు, రోడ్డు మీద బ్యాలెన్స్ పట్టడానికి కూడా చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఆ రాడ్ అన్నది హ్యాండిల్ రాడ్ మొత్తం బెండ్ అయిపోయింది. సో చాలా కష్టంగా ఉంది బండి తోలడానికి. సో బ్యాలెన్స్ కూడా దొరకట్లేదు అనమాట. సో ఇంకా సరేలే ఇంక కుదరదు అనేసి 1 మంత్ అలాగే అడ్జస్ట్ చేసి తోలినాను. ఎక్కడివక్కడ పార్ట్స్ అంతా ఊగులాడుతున్నాయి, ఇంక కుదరదురా బాబు అనేసి పొద్దున్న షోరూమ్కి అయితే తీసుకొచ్చేసిన. తీసుకొచ్చిన తర్వాత వీళ్ళు చూసిన తర్వాత వీళ్ళైతే ఒక రోజులో అయితే అవ్వదమ్మా, 2 డేస్ అయితే ఉండాలి అని చెప్పి చెప్పినారు. అలాగే సైడ్ది స్టాండ్ కూడా ఇరిగిపోయిందండి, సైడ్ స్టాండ్. సో అది కూడా మార్పించాలి. ఇంకా ఆయనకు చూపిస్తున్నాను, సైడ్ స్టాండ్ కూడా చూడండి డ్యామేజ్ అయిపోయింది అనేసి. ఆయన అయితే ఇంకా అది కూడా మార్చేయాలని అయితే చెప్పినారు. తర్వాత అక్కడ బీగాలు పెట్టాను కదా, మనం లాక్ ఓపెన్ చేస్తాం కదా, ఆ బోర్డు ముందర పక్క ఫ్రంట్ బోర్డు, ఆ బోర్డు మొత్తం అది కూడా కొంచెం డ్యామేజ్ అయింది. దానికి కొంచెం డ్యామేజ్ అయితే మొత్తం బోర్డు అయితే మార్చాలని అన్నారు వాళ్ళు. అక్కడ ఒక హోల్ మాదిరిగా పడిపోయింది అనమాట. ఇంకా పిల్లలు ఎవరన్నా అయితే ఆ రాళ్ళు దుమ్ము వేసినారనుకో, ఇంకా మొత్తానికి ప్రాబ్లం అయితే వస్తుంది కదా. ఇంకా ఫ్రంట్ సైడ్ బ్లాక్ది మొత్తం ఆ సెట్ ఏదైతే ఉందో అది మొత్తం సెట్ సెట్ మార్చేసామండి. సో అది మార్చడానికి అది ఒకటే ఒక పీస్ వచ్చేసి 850 అంట. సో అలా ఒక్కొక్కటి ఒకటి, ఇంకా స్టాండ్ వచ్చేసి 400 అట్లా ప్రతి ఒక్కటి లోపల ఏమేమి పోయినాయో ప్రతి ఒక్కటి అయితే కొన్ని కొన్ని ఇంపార్టెంట్వి అయితే మార్పించుకున్నాను. సో పర్లేదు, ఏదో కొంచెం పర్లేదు. ఇంకా మనకి షోరూంలో మనకి 2 డేస్ పట్టింది వాళ్ళు బండి ఇవ్వడానికి. సో ఆయన అయితే ఇంకా మొత్తం ప్రాబ్లమ్స్ అయితే చూసుకున్నారు. ఒక రౌండ్ అయితే వేసొస్తానమ్మా, ఎలా ఉందో చూద్దాం బండి అని అయితే వేశారు. నిజంగా ఎలా తోలుతున్నారమ్మా ఈ బండి, నిజంగా ఎంత హీల్ అయిపోతుంది బండి, చాలా ప్రాబ్లం అయితే ఉంది అని చెప్పినారు. ఇక్కడైతే ఇంకా ఫోన్ నెంబరు, అడ్రస్ ఇవంతా అయితే ఫిల్అప్ చేయమన్నారు ఒక ఫామ్లో. మన బండి సర్వీసింగ్కి వదిలినప్పుడు ఈ తర ప్రాసెస్ అయితే ఉంటుంది కదా. సో ఆ ప్రాసెస్ కంప్లీట్ చేసేటప్పుడు వేసేసి ఇంకా బండి అయితే అక్కడ వదిలాను. చాలా హీలింగ్ వస్తుందమ్మా, చాలా ప్రాబ్లం ఉంది అని అయితే చెప్పినారు. ఇంకా సరేలే అనేసి నేనేందంటే సో బెస్ట్గా అంటే మనీ ఫుల్గా అంటే దీన్ని మొత్తం ప్రాబ్లం చేయించాలంటే దీనికి ఒక 15,000 వరకు చెప్పారనమాట. 15,000 వరకు నేను ఇప్పుడు అంత చేపించలేక ఇంకా అంత మనీ ఎందుకు ఇప్పుడు పెట్టడం అనేసి, సో మనకి ఎంత ఇంపార్టెంటో అంతవరకు మాత్రం చేయించిన. సో దీనికి ఏమేమి చేయించినా, ఎంత అయింది మనీ అనేది ఈ వీడియోలో చూపిస్తాను, ఓకేనా? వీడియో ఎండ్ వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి సిచ్యువేషన్ మీకు ఎప్పుడైనా ఎదురైందా? నాకైతే ఇంతకు ముందు కూడా ఒకసారి అండి, ఇంతకుముందు నేనే ఒకసారి అయితే పడేసిన. ఫుల్ ఇది రైట్ సైడ్ అయితే కింద పడింది కాబట్టి ఒక పక్క మొత్తం ఈ ముందర పక్క దుమ్ము అంతే దుమ్ము అయితే మొత్తం ఓపెన్ అయిపోయింది. ఇంకా దీనికి ఏంటంటే ఆ మెయిన్ రాడ్ ఉంటుంది కదా మనకి, హ్యాండిల్ రాడ్, అది కొంచెం బెండ్ అయితే వచ్చిందంట. కానీ దాన్ని మార్పించలేదండి. ఆ సెట్కి ఒక్కదానికి మాత్రమే 5,000 అన్నారు వాళ్ళు. సో అది మార్పించకుండా ఇంకా నేను బెస్ట్ కొంచెం పర్వాలేదు తోలుకోవచ్చు ప్రాబ్లం లేకుండా అన్నట్లుగా రిపేర్ అయితే చేయించుకున్నాను. సో దానికి మనీ ఎంత అయిందో 2 డేస్ తర్వాత అయితే నేను షోరూమ్కి వచ్చిన. 2 డేస్ తర్వాత చూడండి నా బండికి అయితే రెడీ చేసేసినారు. ఇక చూపిస్తాను, అక్కడ వేసుకొస్తున్నారు అన్న బండి చేసేసారనమాట ప్రజెంట్ అయితే. ఇంకా ఇలా ఉంది బండి అయితే.
నేను వాళ్ళకి ఎంత మనీ పే చేసినా అన్నది ఇక్కడ స్క్రీన్ షాట్ పెడుతున్నా చూడండి. తర్వాత ఇంకా ఏమేమి చేంజ్ చేయాలన్నది కూడా ఇక్కడ స్క్రీన్ షాట్ పెట్టినా. ఇవంతా లిస్ట్లో ఉన్నటువన్నీ వేయించాలి. ఇవంతా వేయించడానికి ఇంకో 10,000 అయితే అవుతుందంట. ప్రజెంట్ అయితే ఇలా ఉంది నా బండి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.